హాయ్, హలో, నమస్తే. Jaya's ismartlook 006కి స్వాగతం, సుస్వాగతం. భోగి అండి. భోగి వచ్చిందనంటే కుండలకి ఏం రంగులు వేయాలా, దాని చుట్టూ ఏం డిజైన్స్ వేయాలా, చెరుకులు ఏమేమి వేయాలా, ఎలా వేశారు మిగతా వాళ్ళు, వాళ్ళకి తగ్గట్టు మనం వేయాలన్నా, వాళ్ళకంటే డిఫరెంట్గా మనం వేయాలన్నా, ఒక ఉదాహరణ అంటూ ఏదన్నా ఉంటే దాని ప్రకారం వేసుకుంటూ పోవచ్చు. ఇలాంటి అనేకమైనవి మైండ్లో తిరుగుతూ ఉంటాయి. ఎవరికి ముగ్గులు అంతంత మాత్రం వచ్చిన వాళ్ళకి. బాగా వచ్చిన వాళ్ళు అనుకోండి, వాళ్ళ క్రియేషన్తో వాళ్ళు వేసేస్తుంటారు. ఒకవేళ మీకు ఇక్కడున్న పొంగలి కుండలు మీకు బాగా నచ్చాయనుకోండి, మీకు అక్కడే ఉన్న ఎవరియో ఒకరిది, అంటే వీళ్ళందరినీ నేను సేకరించాను, వీళ్ళ ఫొటోస్లో వాళ్ళ ఫ్యాన్ పేజీలోకి, అంటే వాళ్ళ నేమ్ ఉంటే వాళ్ళ ఫ్యాన్ పేజీలోకి ఇన్స్టాగ్రామ్లోకో లేకపోతే మీ ఇష్టం యూట్యూబ్లోకో వెళ్ళి మీరు ఒక్కసారి వాళ్ళ ముగ్గుల పైన ఒక లుక్ వేసి ఈ భోగి యొక్క కుండలతో పాటు అదేవిధంగా సంక్రాంతి రోజు ఏ విధమైన ముగ్గులు వేసుకోవాలనో వేయాలో ఈ చిన్న చిన్న డిజైన్స్ని వాకిళ్ళ రూపంలోనో మీ ఇష్టము. అక్కడ వాళ్ళు ఫ్యాన్ పేజీలోకి వెళ్తే మీకు నచ్చిన ముగ్గును మీరు సేకరించుకోవచ్చు, మీకు నచ్చిన ముగ్గును మీరు వేసుకోవచ్చు, మీకు నచ్చిన డిజైన్ని మీ క్రియేటివిటీతో కలిపి మీ ఇష్టం వచ్చినట్లు మీరు సృష్టించవచ్చు అన్నాడు.
ఈ ముగ్గు వేయడం అయిపోయాక తర్వాత పొంగల్ పెట్టాలి, ఆ తర్వాత పిల్లలకి భోగి పండ్లు పోయాలి, అందరినీ పిలవాలి, తాంబూలం ఇవ్వాలి. ఇలాంటి ఎన్నో కాన్సెప్ట్లు మనకే ఉన్నాయా అనిపిస్తుందండి. పండగ వచ్చిన హడావుడేమో కానీ, ఆ ఆనందమేమో కానీ, then after మనం పడుతున్న టెన్షన్స్, మన ఇంటి ముందు ముగ్గు బాగుందా, పక్కింటి ముందు ముగ్గు బాగుందా, ఇలా ఆలోచించకుండా చాలా రోజులు మనము వేసిన కష్టాన్ని వదిలేసి అందరి ఇళ్ళ ముందు చూసేసి వచ్చి ఇవన్నీ ఆనందపడుతూ ఉంటాము. పక్కింటికి, ఎదురింటికి అలా అందరితోటి కలిసి కలివిడిగా చేసే పనులు ఉంటాయి చూడండి. ఆహా, నిజంగా ఈ కష్టాన్నంతా మైమరిపించేటట్లు ఉంటాయి. కానీ ఏ మాటగా మాటే చెప్పాలండోయ్, మనం వేసిన ముగ్గు మనకు తప్ప ఊళ్ళో వాళ్ళకి నచ్చాల్సిన పని లేదు కదా. మనకి నచ్చిన చాలు, మిగతా వాళ్ళకి నచ్చాల్సిన పని లేదు. అట్ ఎ టైం అందరినీ దృష్టిలో పెట్టుకొని మీరు బాగా ముగ్గులు వేసి మెప్పిస్తారని అనుకుంటూ, ఇక నేను కూడా కొత్త డిజైన్స్ని తయారు చేసుకోవాలి కదా. వీటన్నిటినీ చూసి నేను కూడా ఏం రంగులు వేయాలని ఆలోచించాలి కదా. ఆగండి, అంతా అయిపోయింది అనుకుంటున్నారా? రంగులు వేయాలంటే ముందు రంగులు కొనుక్కొచ్చుకోవాలి కదండి. మరి పోయి రంగులు కొనుక్కొచ్చుకుందామా? రంగులు కొనుక్కొచ్చుకోవడం ఏంటండి బాబోయ్, అవి ఒకదానికని పోతే రెండు, రెండు పోతే మూడు, మూడు పోతే 10, ఇలా ఒకదానికి ఒకదానికి సంబంధం లేనన్ని రంగులు ఉన్నాయి. ఎన్నెన్ని తెచ్చుకుంటామండి? సర్లే, మనకంటూ ఒక ఐడియా ఉందనుకోండి, ఏయో కొన్ని తెచ్చుకోగలం. అదే బడ్జెట్ ఉందనుకోండి, మరిన్ని తెచ్చుకోగలం కదా.
నా మాట కాదంటారా? అంతేగా, అంతేగా, అంతేగా.